హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార మహేంద్ర కర్మకాండలు జరిపిస్తున్న ప్లేస్కి మనుతో సహా వస్తుంది కదా. ఇంకా వసుధార రిషి పక్కన తన ఫోటోని కూడా పెడుతుంది. తన ఫోటోను కూడా పెట్టేసరికి మహేంద్ర, శైలేంద్ర, దేవయాని, ధరణి, ఫణీంద్ర అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహేంద్ర తల దించుకుంటాడు వసుధారాని చూసి. వసుధార, ఏంటి మావయ్య, ఏంటి మీరు చేస్తున్న పని? నాకు ఎందుకు మావయ్య, ఎందుకు మీరు మోసం చేశారు అని అంటుంది వసుధార. దేవయాని వసుధార దగ్గరికి వచ్చి, ఏంటి వసుధార మోసం అంటావేంటి? తండ్రిగా కొడుక్కి జరిపించాల్సిన కర్మలని జరిపిస్తున్నాడు మహేంద్ర. అయినా రిషిపై ప్రేమ నీ ఒక్కదానికే ఉందా, ఇంకెవరికీ లేదా? రిషి పోయినందుకు మేము చాలా బాధపడుతున్నాం, కానీ నీలా మేము పోయాడని భ్రమలో బ్రతకటం లేదు, అర్థమవుతుందా అని అంటుంది దేవయాని. మీరు ఆపుతారా అని అంటుంది వసుధార. దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఏంటి మీరు రిషి సార్ చనిపోయారు చనిపోయారంటున్నారు, ఆ మాట అనడానికి మీకు నోరెలా వస్తుంది? రిషి సార్ చనిపోలేదు అని నేను నమ్ముతున్నాను, కానీ మీరెందుకని నమ్మటం లేదు మావయ్య? ఇన్నాళ్ళు నాతో ఎవరు ఎలా ఉన్నా, ఎవరు ఎన్ని చెప్పినా మీరు నాకు అండగా నిలబడతారని నేను అనుకున్నాను, కానీ మీరు కూడా ఇలా చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదు మావయ్య. సరే, మీరందరూ రిషి సార్ చనిపోయారని నమ్ముతున్నారు, నమ్మండి, కానీ రిషి సార్తో పాటు నాకు కూడా పిండ ప్రదానాలు చెయ్యండి, రిషి సార్తో పాటు నన్ను కూడా దహనం చెయ్యండి, నన్ను కూడా గంగలో కలిపేయండి, నన్ను కూడా చంపేయండి అని అంటుంది వసుధార. అమ్మ వసుధార అని అంటారు. ఇంకా మహేంద్ర, వద్దు మావయ్య, మీరేమీ మాట్లాడద్దు, మీపై ఉన్న ఒకే ఒక్క నమ్మకాన్ని మీరు పోగొట్టుకున్నారు, ఇలా ఎందుకు చేశారని కూడా నేను మిమ్మల్ని అడగాలనుకోవటం లేదు, మీరు నన్ను మోసం చేశారు అంతే కదా, అంతే కదా అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. అమ్మా వసుధార, నిన్ను బాధ పెట్టే పని నేను ఏది చేయనమ్మా, ఏది చేయను. నువ్వు ఒకవేళ ఇది తెలుసుకొని బాధపడతావనే లోపల కుమిలిపోతున్నాను. రిషికి కర్మకాండలు జరిపిస్తున్నాను, కానీ నా మనసులో నీకు తెలిస్తే ఏమవుతుంది, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు, నువ్వు ఏమంటావనే నేను కుమిలిపోయానమ్మా. నువ్వు ఇంతలా బాధపడుతున్నప్పుడు నేను ఇది జరిపించడంలో అర్థమే లేదు. ఇంకా మహేంద్ర వాటిని అక్కడ వదిలేస్తాడు. ఇంకా అదంతా చూస్తున్న ఫణీంద్ర అయితే మహేంద్ర అని అంటారు. వద్దన్నయ్యా వద్దు, చనిపోయిన వాళ్ళకంటే బ్రతుకున్న వాళ్ళు మంచి కోరుకోవడమే నాకు మంచిది అని అనిపిస్తుంది, నేను వీటిని చెయ్యాలనుకోవటం లేదన్నయ్యా అని అంటారు మహేంద్ర. ఇంకా దేవయాని, మహేంద్ర చిన్నపిల్ల తనేదో తెలియకంటుంది, నువ్వు కూడా ఏంటి అని అంటుంది దేవయాని. అప్పుడే ఇంకా మను, మేడం మనుషులకి నచ్చంది చెయ్యొద్దు అని ఒకరు చెప్పరు, మనమే తెలుసుకోవాలి. అయినా వసుధారా మేడం ఇంతలా బాధపడుతున్నారు. ఇప్పుడు రిషి సార్కి కర్మకాండలు జరిపించాలనే విషయాన్ని కూడా మహేంద్ర సార్ వెనక్కి తీసుకున్నారు. అలాంటప్పుడు మీరెందుకు ఇంతలా స్ట్రెయిన్ అవుతున్నారు అని అడుగుతాడు మను. అసలు ఇంతకీ నువ్వెవరు, నీకు ఏం సంబంధం, అయినా నువ్వసలు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది దేవయాని. మేడం, నేను ఎవరు ఏంటి అనేది త్వరలోనే మీ అందరికీ తెలుస్తుంది. కానీ ఇప్పుడు మీరు చేస్తుంది మాత్రం తప్పు. మహేంద్ర సార్, మీ మనసుకి మీరే ఒకసారి ప్రశ్న వేసుకోండి. రిషి సార్ చనిపోయారు అని మీరు నమ్ముతున్నారు, కానీ తన భార్య ఇంకా వాళ్ళ భర్త బ్రతికే ఉన్నారు అని నమ్ముతున్నారు. అలాంటప్పుడు తన భార్య పర్మిషన్ లేకుండా వారి సంస్కరణలు కర్మకాండలు జరిపించడం ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించుకోండి సార్. ఇది మీకు నేను చెప్పేంత పెద్దవాణ్ణి కాదు, కానీ ఒక మనిషికి ఇష్టం లేకుండా మీరు ఎలాంటి కర్మకాండల్ని జరిపించినా రిషి సార్ ఆత్మ శాంతించదు సార్. మేడం పూర్తిగా రిషి సార్ చనిపోయారని కంప్లీట్గా నమ్మాకే ఇలాంటివి చేయించడం అనేది మంచిది అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట మను. ఇంకా ఫణీంద్ర, అది కాదు మహేంద్ర అని అంటారు. అన్నయ్య ప్లీజ్, ఇంకా నాకేమీ చెప్పొద్దు, నన్ను క్షమించండి అన్నయ్య, వసుధారాకి నచ్చని పని నేను ఏది చేయాలనుకోవటం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. ఇంకా మను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇటువైపు శైలేంద్ర అండ్ దేవయాని మాత్రం చాలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. మమ్మీ ఏంటి మమ్మీ ఇది, ఎవడో ఒకడు వచ్చి ప్లాన్ ఫెయిల్ చేస్తున్నాడు అనుకున్నాం, కానీ మళ్ళీ మనుగాడు వచ్చి ప్లాన్ ఫెయిల్ చేశాడు, అసలు ఎవడు వీడు అని అంటారు శైలేంద్ర. అదే తెలుసుకోవాలి నాన్న, వాడిని చూస్తుంటే వాడి కళ్ళల్లో ధైర్యం చూస్తుంటే బాగా తెలిసిన మనిషిలా అనిపిస్తున్నాడు, అసలు ఎవడు వాడు అని చెప్పి ఆలోచనలో పడుతుంది దేవయాని కూడా. ఇది ఇలా ఉండగా వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. ఇంకా తనైతే కోపంగా తన క్యాబిన్లోకి వచ్చి ఇంకా అన్ని ఫైల్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటుంది. అదే టైంకి మను కూడా వసుధార క్యాబిన్లోకి వస్తారు. మేడం అని పిలుస్తారు. ఏంటి మళ్ళీ నాతో ఏదైనా చెప్పాలా మీరు అని అడుగుతుంది. అది కాదు మేడం, మీరు రిషి సార్కి జరుగుతున్న కర్మకాండల్ని ఆపుతారు అని అనుకున్నాను, కానీ ఇలా మీ ఫోటోను కూడా పక్కన పెడతారని నేను ఊహించలేదు అని అంటాడు మను. మీకు తెలీదు రిషి సార్ అంటే నాకు ఎంత ప్రాణమో. నేను ఇక్కడ బ్రతికే ఉన్నానంటే రిషి సార్ ఎక్కడో క్షేమంగా ఉన్నారని అర్థం. ఒకవేళ రిషి సార్ చనిపోతే ఆ మరుక్షణమే నేను చనిపోయేదాన్ని. కానీ నేను బ్రతికే ఉన్నానంటే రిషి సార్ కూడా బ్రతికే ఉన్నారు అని నేను నమ్ముతున్నాను. మీకు మా గురించి తెలీదు. ఇంతకీ నాకు విషయం చెప్పినందుకు, అక్కడికి వెళ్ళేలా చేసినందుకు thank you అని అంటుంది వసుధార. మేడం, ఎప్పుడూ అందరికీ మంచి చేయాలనుకుంటాను. మిమ్మల్ని నొప్పించే పని ఏది ఎవరితో చేయించాలి అని నేను అనుకోను. కాబట్టే మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళాను. Thanks ఏమీ వద్దులేండి మేడం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను.
వసుధార వెళ్ళిపోతున్న మను వైపు చూస్తూ, ఒకవేళ ఇతను చెడ్డవాడైతే, మంచితనం ముసుగు వేసుకున్నవాడైతే అక్కడ రిషి సర్కి అలా జరుగుతున్నప్పుడు ఇతను కూడా నేను బాధపడితే చూసి సంతోషించేవాడు. కానీ నన్ను అక్కడికి ఎందుకు తీసుకువెళ్తాడు? అక్కడ వాళ్ళు అలా కర్మకాండలు జరిపిస్తున్నారని నాకు ముందే ఎందుకు చెప్తాడు? అంటే ఇతను మంచివాడేనా అని వసుధార ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా మినిస్టర్ గారు వసుధారాకి కాల్ చేస్తారు. వసుధారాని మనుతో సహా ఒకసారి తన ఆఫీస్కి రమ్మని చెప్తారు మినిస్టర్ గారు. ఇంకా వెంటనే వసుధార మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరుతుంది. అప్పటికే మను కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. మీకు మినిస్టర్ సార్ ఫోన్ చేశారా అని అడుగుతారు. అవును మేడం, కాల్ చేశారు, బయలుదేరదామా అని వసుధార అండ్ మను ఇద్దరు మినిస్టర్ గారి దగ్గరికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర కాలేజ్కి వస్తాడు. వసుధార కోసం వెతుకుతూ ఉంటారు. కానీ వసుధార అక్కడ ఉండదు. అటెండర్ని అడిగి తెలుసుకుంటారనమాట మహేంద్ర. మేడం, మను సార్ ఇద్దరూ కలిసి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు సార్ అని చెప్పి అటెండర్ చెప్పగానే ఇంకా తన క్యాబిన్కి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడనమాట మహేంద్ర. అనుపమ మహేంద్ర దగ్గరికి వస్తుంది. మహేంద్ర, ఏమైంది మహేంద్ర? మార్నింగ్ అసలు ఎక్కడికి వెళ్ళావో తెలీదు, ఏంటసలు అని అడుగుతుంది. ఇంకా మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. ఏమైంది మహేంద్ర, ఎందుకలా బాధపడుతున్నావు అని అడుగుతారు. తప్పు చేశాను, తప్పు చేశాను నేను అనుపమ అని చాలా బాధపడుతూ ఉంటారు. ఏమైంది అని అడుగుతుంది. అన్నయ్య మాటని నేను ఎప్పుడూ కాదనలేదు. అలాంటి అన్నయ్య రిషికి కర్మకాండలు జరిపిద్దామంటే సరే అన్నాను. కానీ ఆ విషయం వసుధారకి తెలిసిపోయింది. మీరు నన్ను ఇంతలా మోసం చేస్తారా మావయ్య అని నన్ను నిలదీసింది. నా దగ్గర తనకి చెప్పడానికి ఏ సమాధానం మిగలలేదు, మిగలలేదు అనుపమ అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. మహేంద్ర, నువ్వు అలా చేయడమేంటి? అసలు ఫణీంద్ర సార్ అలా చెప్పడమేంటి? నాకెందుకో ఇది అనుమానంగా ఉంది. ఖచ్చితంగా శైలేంద్రే ఫణీంద్ర సార్తో అలా చెప్పుంటారు. ఆయన ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి నీతో ఇలా చేయించాలి అనుకున్నారు. నువ్వైనా ఆలోచించాలి కదా అని అంటుంది అనుపమ. అదే అనుపమ, నేను ఆలోచించలేకపోయాను. అయినా వసుధార అక్కడికి వచ్చింది, నన్ను నిలదీసింది. ఇప్పుడు వసుధారకి నా మొహం ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు అనుపమ అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. అనుపమ మహేంద్రతో, మహేంద్ర నువ్వు బాధపడద్దు, నువ్వు కావాలని చేయలేదని నాకు అర్థమైంది. వసుధార వచ్చాక నేను తనతో మాట్లాడతాను అని మహేంద్రని ఓదారుస్తూ ఉంటారు అనుపమ. ఇది ఇలా ఉండగా వసుధార మను మినిస్టర్ గారి ఆఫీస్కి రీచ్ అవుతారు. మినిస్టర్ గారు వసుధార అండ్ మనుతో మాట్లాడతారు. ఏంటమ్మా వసుధార, ఇప్పుడు కాలేజ్ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతారు. బెటర్ సార్, త్వరలో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సిలబస్ని త్వరగా ఫినిష్ చేయాలని మేము చాలా ట్రై చేస్తున్నాం. అండ్ ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళు కూడా తిరిగి వర్క్లోకి వచ్చారు సార్. ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే అని అంటుంది వసుధార. వెరీ గుడ్, నువ్వు ఇలానే ఇలానే కాలేజ్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తావనే నమ్మకం నాకు ఉందమ్మా. మను, నువ్వు చెప్పు, కొత్తగా డైరెక్టర్గా జాయిన్ అయ్యావు, నీకు కాలేజ్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఎవరితో అయినా కలహాలు లాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే కాలేజ్ అంతా బాగానే ఉందా అని అడుగుతారు మినిస్టర్ గారు. ఇంకా మను చెప్తారనమాట, ప్రాబ్లం ఏమీ లేదు సార్, DBST college గురించి తెలిసిందే కదా, పరువుకి ప్రతిష్టకి పెట్టింది పేరు. కాలేజ్లో అందరూ చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉన్నారు సార్, వసుధార గారు కూడా అని అంటారు మను. ఇంకా వసుధార అలా మను వైపు చూస్తూ ఉంటుంది. ఇంతకీ నేను మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే మిషన్ ఎడ్యుకేషన్ గురించి మళ్ళీ మనం అమల్లోకి తీసుకురావాలని, మిషన్ ఎడ్యుకేషన్లో ఇంకా కొత్త కొత్త చేంజెస్ రావాలని నన్ను సీఎం గారు పిలిపించి మరీ చెప్పారు. కాబట్టి DBST college అంటే మిషన్ ఎడ్యుకేషన్ కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ బాధ్యతల్ని మొదటి నుండి మీరే చూసుకుంటున్నారు కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్లో కొత్త తరహా స్కీమ్స్ అండ్ కొత్తగా ఫీల్డ్ సర్వే విజిట్స్ చేయాలని నేను మీకు చెప్పబోతున్నాను అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా అలా వింటూ ఉంటారనమాట వసుధార అండ్ మను. అప్పుడు ఎలా అయితే మీరు సూచన ప్రోగ్రామ్ కానీ మిషన్ ఎడ్యుకేషన్లో సర్వే చేశారో అలానే ఇప్పుడు కూడా ఒక కొత్త రకమైన స్కీమ్ని ఆలోచించి వాటిని ఆచరణలో పెట్టాలి. అసలు మిషన్ ఎడ్యుకేషన్ అనేది మీలో ఎంతలా పేరుకుపోయింది, లేక ఎంతలా మీలో వెళ్ళింది, అసలు పిల్లలు ఎలా దానిపై చదువుకోగలుగుతున్నారు, ఇవన్నీ రిపోర్ట్స్ అనేవి నాకు సీఎం గారు ఇవ్వమని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు వీలు చూసుకొని త్వరగా మిషన్ ఎడ్యుకేషన్ గురించి సంబంధించిన సర్వే విజిట్స్ అనేవి కూడా చేయాలమ్మా వసుధార అని అంటారు. ఇంకా వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. ఏమ్మా ఏంటి ఆలోచిస్తున్నావు? ఓ, ఒకప్పుడు రిషి చూసుకునేవాడు, ఇప్పుడు రిషి లేడనేగా. నువ్వేమీ బాధపడద్దమ్మా, రిషి ఎప్పటికీ మన గుండెల్లోనే ఉంటాడు. ఇప్పుడు అందుకే మనుని కూడా నేను పిలిపించాను. మను నీకు సపోర్ట్ చేస్తాడు. అతనికి యుఎస్లో కూడా ఇలాంటి వాటిపై చాలా అవగాహన ఉంది అని చెప్పాడు. రిషి చేసిన ప్రతి పనిని తను గమనించానని చెప్పాడు. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మిషన్ ఎడ్యుకేషన్ బాధ్యతని నువ్వు మను ఇద్దరు కలిసి దగ్గరుండి చూసుకోవాలి, సరేనా అమ్మా అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా మను, సార్ ఇప్పటి నుండి మీరే చూస్తారు కదా మిషన్ ఎడ్యుకేషన్ ఎంత వేగంగా ముందుకు దూసుకువెళ్తుందో అని అంటారు. That's the spirit my boy, okay అని చెప్పి ఇంకా మినిస్టర్ గారు ఇద్దరిని వెళ్ళమని చెప్తారనమాట. ఇంకా వసుధార మను ఇద్దరు బయటికి వచ్చేస్తారు. వసుధారాతో మను, మేడం మిషన్ ఎడ్యుకేషన్ గురించి మీకు ఏదైనా ఆలోచనలు ఉన్నాయా అని అడుగుతారు. ఇప్పుడే కదా సార్ చెప్పారు, వెళ్ళి ఆలోచించాలి అని అంటుంది వసుధార. ఓకే మేడం, నాకు కూడా ఏమైనా ఐడియాస్ వస్తే నేను మీకు చెప్తాను, మనం బోర్డ్ మీటింగ్లో డిస్కస్ చేద్దాం అని అంటారు మను. సరే అని ఇంకా వెళ్ళిపోతుందన్నమాట వసుధార. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. అప్పటికే మహేంద్ర అనుపమ ఇంకా ఇంట్లో ఉంటారు. మహేంద్ర వసుధార దగ్గరికి వచ్చి అమ్మ వసుధార అని మాట్లాడబోతూ ఉంటారు. మేడం సార్తో నన్ను మాట్లాడొద్దని చెప్పండి అని వెళ్ళిపోతుంది వసుధార. అదేంటమ్మా అలా అంటున్నావు అమ్మా వసుధార అని అంటారు మహేంద్ర. చూడండి మావయ్య, మీరు నాతో మాట్లాడొద్దు, ఎందుకంటే రిషి సార్ చనిపోయారని మీరు కూడా నమ్ముతున్నారు కాబట్టి నేను నేను బాధపడ్డం మీకు ఇష్టమే కాబట్టి నేను మీతో మాట్లాడాలనుకోవటం లేదు. ప్లీజ్ మావయ్య, మీరు నాతో మాట్లాడొద్దు అని వెళ్ళిపోబోతూ ఉంటుంది వసుధార. అనుపమ, అమ్మా వసుధార, ఒకసారి మహేంద్ర చెప్పేది కూడా ఆలోచించు. నీకు ఆ శైలేంద్ర గురించి తెలిసిందే కదా, వాడు ఎంత దుర్మార్గుడో నీకు తెలుసు కదా. వాడు ఎలాంటి వాళ్ళని ఎలా అయినా మార్చగలడు. వాడి మాయ మాటలతో, నక్క తెలివితేటలతో ఫణీంద్ర సార్ని మార్చాడు. ఫణీంద్ర సార్ మాట మహేంద్ర ఎప్పుడు కాదండు కాబట్టే మహేంద్ర అలా చేయాల్సి వచ్చిందమ్మా. అంతేకాని నిన్ను బాధ పెట్టాలనో రిషిని బాధ పెట్టాలనో కాదమ్మా అని అంటారు అనుపమ. మేడం, మీరు చెప్పింది నిజమే అనుకుందాం. మహేంద్ర సార్కి ఆయన గురించి తెలుసు కదా, ఫణీంద్ర సార్ కంటే వాడి గురించి తెలీదు. మావయ్యకి తెలుసు కదా, అప్పుడు మావయ్య నేను చెయ్యలేనని చెప్పొచ్చు కదా. మావయ్య కూడా తల వంచి వాళ్ళు చెప్పింది చేశారంటే ఏంటి మేడం అర్థం అని అంటుంది వసుధారా. చూడమ్మా వసుధారా, ఇప్పుడు నేను చెప్తున్నాను వినమ్మా. నాకు నీ సంతోషం కంటే ఎవరి సంతోషం ఎక్కువ కాదు. నేను బ్రతుకుతున్నానంటే నీ కోసం, నేను ఇలా మామూలు మనిషిలా ఉన్నానంటే నీ భవిష్యత్తు కోసం. ఇప్పుడు నేను నీకు మాటిస్తున్నానమ్మా, జగతి సాక్షిగా నేను నీకు మాటిస్తున్నాను. ఇకపై నిన్ను బాధ పెట్టే పని కానీ ఇబ్బంది పెట్టే పని కానీ నేను ఎప్పటికీ చెయ్యను. నన్ను క్షమించమ్మా వసుధార, నన్ను క్షమించు అని అంటారు మహేంద్ర. ఇంకా పాపం మహేంద్ర వైపు జాలిగా చూస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార బోర్డ్ మీటింగ్కి కాల్ ఇస్తుంది. బోర్డ్ మీటింగ్కి అందరూ అటెండ్ అవుతారు. ఇంకా బోర్డ్ మీటింగ్లో వసుధార చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మినిస్టర్ గారు నిన్న మమ్మల్ని పిలిచి మిషన్ ఎడ్యుకేషన్ గురించి కొత్త ఐడియాల్ని ఆలోచించమని చెప్పారు. కాబట్టి మీ ఎవరికైనా మిషన్ ఎడ్యుకేషన్ గురించి ఏదైనా న్యూ థాట్స్ ఉంటే you can freely share with us, because mission education అనేది త్వరగా ఎస్టాబ్లిష్ అవ్వాలని, వాటిలో ఉండే ప్రాజెక్ట్స్ అనేవి, మిషన్ ఎడ్యుకేషన్లో ఇంకా కొత్త కొత్త స్కీమ్స్ అనేవి త్వరగా ఇంప్లిమెంట్ చేయాలని మినిస్టర్ గారు మనతో చెప్పారు. ఒకవేళ మీకు ఎలాంటి థాట్ ఉన్నా చెప్పొచ్చు. ఇవాళ ఫీల్డ్ సర్వేకి నేను వెళ్ళాలి అనుకుంటున్నాను. అక్కడ పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మిషన్ ఎడ్యుకేషన్ ఎంతలా సహాయం చేసింది, పిల్లలు ఎవరైనా ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళ జీవన విధానంలో మార్పు ఎలా వచ్చింది, వాళ్ళు ఇంకా ఫేస్ చేస్తున్న కష్టాలేంటి, వాటిని మనం సాల్వ్ చేయడానికి ఎలాంటి సొల్యూషన్స్ని తీసుకురావాలి, ఇలాంటి వాటిపై ఒక రిపోర్ట్ తయారు చేసి మినిస్టర్ గారికి నేను ఇవ్వాల్సింది. సో మీరు మిషన్ ఎడ్యుకేషన్ గురించి బాగా ఆలోచించండి అని చెప్పి వసుధార చెప్తుంది. అప్పుడు ఇంకా శైలేంద్ర వీళ్ళందరూ మాత్రం చాలా డల్గా ఉంటారనమాట. చా, ఏదైతే నేను నా నోటితో చెప్పాలో వసుధార చెప్తుంది. వసుధార ఎండి సీట్ని ఎప్పుడు వదులుతుంది అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఇంకా అప్పుడే మను హ్యాండ్ రేస్ చేస్తాడు. చెప్పండి సార్ అని అంటుంది వసుధార. మను ఇంకా చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట. ఎలా అయితే మిషన్ ఎడ్యుకేషన్ అనేది చదువుని బేర్ చేయలేని వాళ్ళకి చదువుని అందిస్తుందో, స్కూల్ ఫెసిలిటీ లేని ఊర్లకి కూడా స్కూల్స్ని తెప్పిస్తుందో, మిషన్ ఎడ్యుకేషన్ని కాలేజ్ లెవెల్కి కూడా తీసుకువెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళి వాళ్ళు 10th వరకు అయితే చదువుకోగలరు. ఒకవేళ 10th తర్వాత ఇంకా ఇంకా వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్ పర్సూ చేయాలంటే వాళ్ళు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న టౌన్స్కి కానీ, దగ్గరలో ఉన్న డిస్టిక్ కానీ, సిటీస్కి కానీ వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. అదే మనం ఎక్కడైతే చాలామంది పేద పిల్లలు 10th class pass అయ్యి కాలేజ్కి వెళ్లకుండా ఆగిపోతున్నారో అలాంటి వాళ్ళందరి గురించి మనం సర్వే చేసి వాళ్ళకి దగ్గరలో అందుబాటు విధంగా ఉండే కొన్ని ఫెసిలిటీస్ని మనం ప్రొవైడ్ చేయాలి అని నేను ఆలోచించాను. ఎందుకంటే అప్పుడే వాళ్ళు కాలేజ్కి వచ్చి హయ్యర్ ఎడ్యుకేషన్ని పర్స్యూ చేయగలరు. కాబట్టి 10th class ఎవరైతే ఫ్రెష్గా అయిపోయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని సర్వే చేసి వాళ్ళకి ఒక సపరేట్ వెహికల్ కానీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కానీ ప్రొవైడ్ చేసి, ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వాళ్ళకి she cabs లాంటివి, లైక్ డ్రైవర్ కూడా లేడీసే ఉండేటట్లు అరేంజ్ చేస్తే వాళ్ళకి సేఫ్టీగా ఉంటుంది అండ్ వాళ్ళు వచ్చి చదువు కూడా చదువుకోగలరు అని చెప్పి ఇంకా మను అయితే చెప్తాడనమాట. మను ఆలోచనకి అందరూ అప్లాజ్ ఇస్తూ ఉంటారు. వసుధారకు కూడా ఐడియా నచ్చుతుంది. మేడం, దీనిపై మీద ఫైనల్ డెసిషన్ చెప్పండి మేడం అని అంటాడు మను. ఐడియా బాగుంది, నేను కూడా ఆలోచించి చూస్తాను. ఇప్పుడైతే నేను ఫీల్డ్ సర్వేకి వెళ్ళాలి అని చెప్పి ఇంకా వసుధార అయితే ఫీల్డ్ సర్వేకి వెళ్ళడానికి బయలుదేరుతుంది. మను కూడా వసుధార వెనకాల వస్తారు. మేడం, మీరేమీ అనుకోకపోతే నేను కూడా మీతో పాటు ఫీల్డ్ సర్వేకి రావచ్చా అని అడుగుతాడు మను. ఇంకా వసుధార కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఒకవేళ మీరు ఇబ్బంది పడితే వద్దు మేడం అని అంటారు మను. లేదు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, రండి వెళ్దాం అని వసుధార అండ్ మను ఇద్దరు ఇంకా మిషన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫీల్డ్ సర్వే కోసం కొన్ని దూరంగా ఉన్న విలేజెస్కి బయలుదేరుతారు. ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. మను వసుధారాన్ని విడిచి అస్సలు ఉండటం లేదు. తనకి ఒక రక్షక కవచంలా, సీతమ్మదేవికి ఆంజనేయ స్వామిలా తను ఎక్కడికి వెళ్ళినా వెంట వెళ్తున్నాడు. తనని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. తనని ఎంత బాధ పెట్టాలని చూసినా, వసుధారాన్ని ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా వీడు మాత్రం తనకి రక్షణంగా ఉంటున్నాడు. కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి. వసుధార మనస్సు కుంగిపోయేలా, కృషించిపోయేలా చెయ్యాలంటే ఇది ఒక్కటి తప్ప ఇంకొక దారి నాకు లేదు. వసుధారాపై, మనుపై పుకార్లు సృష్టించాలి. వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉంటున్నట్టు, వీళ్ళ మధ్యలో ఏదో రిలేషన్ ఉన్నట్టు అందరికీ స్ప్రెడ్ చేయాలి. ఇలా చేస్తేనే వసుధార అవమాన భారం తట్టుకోలేక మనసులో బాధ నింపుకొని నింపుకొని ఈ కాలేజే నాకు వద్దు భగవంతుడా అని చెప్పి ఎండి పదవిని రిజైన్ చేసి వెళ్ళిపోతుంది. అప్పుడు నా కల నెరవేరుతుంది. ఎస్, ఇలానే చెయ్యాలి అని ఇంకా ఆలోచనలో పడతాడు శైలేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.